భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కామ్రేడ్ డీవీకే భవన్లో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ అత్యవసర సమావేశం మంగళవారం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ భద్రాచలం డివిజన్ నాయకులు కొండా చరణ్ పాల్గొని మాట్లాడుతూ చర్ల మండలంలో కొందరు ఆర్ఎంపీలు తమ హద్దులు దాటి వైద్యం చేస్తున్నారని, ఆ వైద్యం కాస్త వికటించి ప్రజలు నిండు ప్రాణాలను కోల్పోతున్నారని ఆయన మండిపడ్డారు. దీనికి నిలువెత్తు నిదర్శనం రెండు రోజుల క్రితం ఒక అమ్మాయి చర్లలో ఒక ఆర్ఎంపీ కేంద్రంలో మరణించడమే అని గుర్తు చేశారు. ఇటీవల కాలంలో పాల్వంచ ప్రాంతంలో ఐదేళ్ల పసివాడు వైద్యం నిమిత్తం స్థానిక ఆర్ఎంపీని ఆశ్రయించగా ఆ పసివాడికి వైద్యం వికటించి శరీరం మొత్తం రక్తపు బొగ్గలు వచ్చి నరకం అనుభవించి చనిపోయిన విషయం నిజం కాదా అని గుర్తు చేశారు. దీనికి కారణం ఆర్ఎంపీ వైద్యం కాదా అని ప్రశ్నించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంపీలపై ఈ ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపి నిజ నిజాలు నిర్ధారించి చర్యలు చేపట్టాలని, తద్వారా ప్రజల ప్రాణాలు కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమస్యను అనేక సార్లు లేవనెత్తినప్పటికీ ఈ ప్రాంత డిఎంఅండ్హెచ్ఓ ఆర్ఎంపీల కేంద్రాలను ఎందుకు తనిఖీ చేపట్టడం లేదని ఆయన ప్రశ్నించారు.
నా పేరు కొండాచరణ్, సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ భద్రాచలం డివిజన్ నాయకుడిని. ఇటీవల కాలంలో ఆర్ఎంపీ వైద్యం వికటించి వెంకటాపురం మండలానికి సంబంధించినటువంటి ఎదుర గ్రామానికి సంబంధించినటువంటి అమ్మాయి చర్లలో వైద్యం చేయించుకోవడం వల్ల మరణించడం జరిగింది. ఆ వైద్యం వికటించే ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పేసి అని వార్తలు రావడం జరిగింది. ఈ రకంగా జరిగినటువంటి ఈ పరిణామాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ఖచ్చితంగా ఈ మండల ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి వైద్య అధికారులు బాధ్యత వహించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఈ చర్ల మండలంలో నిబంధనలకు విరుద్ధంగా కొంతమంది ఆర్ఎంపీలు ప్రజలకు అనేక రకాల వైద్యాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఇంజక్షన్లు వేస్తున్నారు, స్టెరాయిడ్స్ వేస్తున్నారు, హై ఎండ్ డోసు యాంటీబయాటిక్స్ వేస్తూ ఉన్నారు, ఎనస్థీసియా కూడా వేస్తున్నటువంటి మత్తు మత్తు ఇంజక్షన్లు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ తెలిసినప్పటికి కూడా పై అధికారులు నిమ్మక నీరెత్తనట్లు వ్యవహరించడం వల్లనే ఈరోజు ఆర్ఎంపీల తెలిసి తెలవని వైద్యం వల్ల ఇలా ప్రజలు ప్రాణాలు బలి బలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఒక పక్క ఆర్ఎంపీలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది, మరోపక్క ఆర్ఎంపీలు చేస్తున్నటువంటి తప్పును సరిదిద్దేటువంటి బాధ్యత కలిగినటువంటి ఆ వైద్య అధికారులు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే ఇక్కడ మా ఇటీవల కాలంలో జరిగినటువంటి అమ్మాయి మరణానికి సంబంధించినటువంటి ఆ విషయాన్ని పై వైద్య అధికారులు పరిశీలించాలా, దాన్ని ఆ కేంద్రాన్ని పర్యవేక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వైద్య అధికారులు ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని ఆర్ఎంపీ క్లినిక్లను తనిఖీ చేయాలా. ఆ రకంగా ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా ప్రజలకి వైద్యం అందించేటువంటి పని చేస్తే వారిపైన చర్యలు తీసుకోవాలి, ఆ క్లినిక్ని సీజ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.